నాగర్ కర్నూలు జిల్లా శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగ మార్గంలో చోటు చేసుకున్న ప్రమాదంలో చిక్కుకున్న 8 మంది కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు రెండవ రోజు ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఘటనా స్థలంలోనే ఉంటూ సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు.
టన్నల్ లోపలికి 13.5 కిలోమీటర్ల వరకు పోగలిగినారు. ఆ తర్వాత నీళ్లు మట్టి ఒక బురదలా తయారైపోయి 10-12 ఫీట్ల వరకు ఉండి టన్నల్ నిండిపోయి 200 మీటర్ల వరకు ఎవరికి యాక్సెస్ అప్రోచ్ లేదు. మేము ఆ 8 మంది ప్రాణాలు రక్షించడానికి పైనుంచి డ్రిల్లింగ్ ఆప్షన్ చూస్తున్నాం, సైడ్ నుంచి డ్రిల్లింగ్ ఆప్షన్ చూస్తున్నాం, ఆ మొత్తం డీసిల్టింగ్ డీవాటరింగ్ కూడా చూస్తున్నాము.
దోమలపెంట సమీపంలోని ఎస్ఎల్బీసీ శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్ 14వ కిలోమీటర్ వద్ద సొరంగంలో 3 మీటర్ల మేర పైకప్పు కూలిన విషయం విదితమే. ఉదయం షిఫ్ట్లో సొరంగంలో పనులకు 50 మంది లోపలికి వెళ్లారు. ఒక్కొక్కరిగా 42 మంది సొరంగం నుంచి కార్మికులు బయటకు వచ్చారు. మరో 8 మంది సొరంగంలో చిక్కుకుపోవడంతో వారిని బయటకు తీసుకొచ్చేందుకు రక్షణ చర్యలు చేపట్టారు. కూలీలు పంజాబ్, జమ్మూ కాశ్మీర్, యూపీ వాసులుగా గుర్తించారు. సొరంగంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఎడమవైపు సొరంగం వద్ద 4 రోజుల కిందటే మళ్లీ పనులు మొదలయ్యాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం సమాచారం అందించిన వెంటనే అధికారులకు అప్రమత్తం చేశారు. సీఎం ఆదేశాలతో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకొని సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. ప్రమాదం జరిగిన తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. మరోవైపు ప్రమాద ఘటన గురించి ప్రధాని నరేంద్ర మోదీ సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి వివరాలను తెలుసుకున్నారు. లోపల ఉన్న వారిని రక్షించేందుకు పూర్తి స్థాయి సహకారం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రధాని హామీ ఇచ్చారు. ఘటనా విషయాన్ని తెలుసుకుని ఒక కార్యక్రమానికి రాజమండ్రి వెళ్లిన అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ ఎయిర్పోర్ట్ నుండి నేరుగా ఘటనా స్థలానికి చేరుకుని జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులు వివరాలు అడిగి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం సహాయక చర్యలు ముమ్మరం చేయాలంటూ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ అధికారులకు సూచించారు. సొరంగం లోపల చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తెచ్చేందుకు అధికారులు ముమ్మరంగా ప్రయత్నాలు చేయాలని సొరంగంలోని పనిచేస్తున్న కార్మికులకు ధైర్యాన్ని తెలియజేశారు.
అన్ని ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్తో కూడా మాట్లాడినాము, ఒకసారి సైట్కి కూడా పోయేస్తాము. ఆ తర్వాత నేవీతో కూడా మాట్లాడుతున్నాము, వాళ్ళకి ఏమైనా ఇటువంటి విషయాల్లో స్పెషల్ స్కిల్స్ ఉన్నాయని. ఇప్పుడు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంత ఎఫర్ట్ పెట్టగలిగితే అంత ఎఫర్ట్ పెట్టి ఆ 8 మంది ప్రాణాలు రక్షించడానికి మ్యాక్సిమం ఎఫర్ట్ పెడుతున్నాము.
సార్, రిస్క్ టీమ్ లోపలికి వెళ్తేప్పుడు ఏమైనా ఆనవాళ్ళు సౌండ్స్ అట్లా వాళ్ళు ఏమైనా ఉన్నట్లు ఏమైనా?
సరే, నిన్న మార్నింగ్ అట్లా అనిపించింది కానీ రాత్రి ఏం అనిపించలేదు. వాళ్ళు ఇప్పుడు కంటిన్యూస్గా లోడ్ పోతున్నారు.
రైట్.
Audio Jungle.